శైవ క్షేత్రాల్లో విశిష్ట ప్రాధాన్యం కలిగిన దక్షిణకాశీ శ్రీకాళహస్తీశ్వరాలయంలో సినీ దర్శకుడు అనిల్ రావిపూడి భక్తిశ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే, సినీ దర్శకుడు అనిల్ రావిపూడి కుటుంబ సభ్యులతో కలిసి ఆదివారం శ్రీకాళహస్తీశ్వరస్వామివారి ఆలయానికి విచ్చేశారు. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన రాహుకేతు క్షేత్రమైన శ్రీకాళహస్తిలో రాహుకాల సమయంలో సహస్రలింగం వద్ద ప్రత్యేక రాహుకేతు కాళ సర్పదోష నివారణ పూజలను నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా రూ. 5,000 ప్రత్యేక టికెట్తో ఆలయ వేద పండితులచే శాస్త్రోక్తంగా రాహుకేతు సర్పదోష నివారణ పూజలు నిర్వహించబడ్డాయి. పూజా కార్యక్రమం మొత్తం భక్తి శ్రద్ధలతో ప్రశాంత వాతావరణంలో సాగింది. అనిల్ రావిపూడి ఆలయానికి చేరుకున్న వెంటనే దక్షిణ గోపురం వద్ద ఆలయ చైర్మన్ కొట్టే సాయి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆలయ అధికారులు దర్శకుడికి సాంప్రదాయ పద్ధతిలో ఆతిథ్యం అందించారు. తదుపరి శ్రీకాళహస్తీశ్వర స్వామి, జ్ఞానప్రసూనాంబ సమేత అమ్మవార్లకు అంతరాలయ దర్శనం ఏర్పాటు చేశారు. దర్శనమనంతరం వేద పండితులు ప్రత్యేక మంత్రోచ్చారణలతో ఆశీర్వచనం అందజేశారు. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్ల చిత్రపటం, తీర్థం, ప్రసాదాలను ఆలయాధికారులు అనిల్ రావిపూడి కుటుంబ సభ్యులకు అందజేశారు. సినీ దర్శకుడు అనిల్ రావిపూడి ఆలయ సందర్శన విషయం తెలుసుకున్న భక్తులు, అభిమానులు ఆలయ పరిసరాల్లో ఆసక్తిగా గమనించారు. అయితే భక్తుల రద్దీకి అంతరాయం కలక్కుండా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తి విశ్వాసాలకు ప్రతీకగా నిలిచే శ్రీకాళహస్తీశ్వరాలయంలో అనిల్ రావిపూడి చేసిన ప్రత్యేక పూజలు శైవ భక్తుల్లో ప్రత్యేక ఆసక్తిని కలిగించాయి. SPURTHI INDIA NEWS కోసం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ అందించిన భక్తి సమాచారం. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
స్వామివారు 9 మంత్స్ బిఫోర్ చేంజ్ గురుస్థానం, వృషభ రాశి, మిథున రాశి. మరి స్వామివారి గురుస్థానం powerful God, two hand health is gold, money is gold, children's educate is gold, సర్వ విద్యానాం
ఆ పక్క పోవాలా, ఆ పక్క పోవాలా.
మార్చుకొని తీయండి.